Our hearts beat to the city street.
ఒక్క నిమిషం. Thank you. Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇక్కడ గురునానక్ కాలనీ దగ్గర ఆటో నగర్ ఉంది కానీ బస్ స్టాండ్, దాని పక్కన ఎస్బీఐ ఉంది, దాని ఆపోజిట్ లోనే Yarlagadda Function Hall ఉంది. దాంట్లో Weaving Mistake శారీస్ అయితే పెట్టారంట. సో బయట చెప్పులు అవి మనుషులు చూస్తే చాలా మంది ఉన్నట్టున్నారు. సో లోపలికి వెళ్ళి నేను వీడియో తీస్తాను, ఏమేమి కలెక్షన్ ఎలా ఉన్నాయని వీడియో తీస్తాను. వీడియో చూసి నచ్చితే వచ్చి షాపింగ్ చేసేసుకోండి. సో ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి వీడియో తీసేస్తాను. అసలు చూసారు కదండి క్రౌడ్, లెవెన్ థర్టీ అనమాట టైం ఇప్పుడు. సో క్రౌడ్ అయితే సూపర్ ఎట్లా ఉందని చూసారు కదా. అసలు నాకు వీడియో ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు, అలా ఉన్న క్రౌడ్ అయితే. కానీ మీకోసం నేను తీస్తాను. సో ఎంత ప్రైజెస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది మీకు తీసి చూపిస్తాను ఈ క్రౌడ్ లో కూడా. సో ఎంతవరకు తీస్తాను ఏంటి అనేది నాకు కూడా ఐడియా లేదు, బట్ మీకైతే వీలైనంత వరకు తీసి పెడతా వీడియో. చూస్తున్నారు కదండి, ఇది డోలా సిల్క్ అంట. టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంది, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట. ఇలాంటివి మనకి మంచి డిస్కౌంట్స్ లో వస్తాయి. చూసారు కదా, ఇది కంచిపట్టు శారీ ముప్పై ఆరు వేలు అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవి. అలా ఇది కూడా కంచిపట్టు చీర అండి. ఇది సెవెంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట. శారీ మొత్తం ఇలా వస్తుంది, బాగుంది కదా కంచిపట్టు శారీ. ఇది అన్ని కూడా కలర్స్ అన్నమాట కంచిపట్టులోనే. ఆ ప్రైజెస్ లోనే ఇంచుమించు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నమాట. సరే, ఇది కూడా డోలా సిల్క్ అన్నమాట. యాక్చువల్ ప్రైస్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అంట, సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అంట. సో ఇలా పట్టులోనే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అంటండి. దీని కాస్ట్ చూద్దాము. థర్టీన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ థౌసండ్ డిస్కౌంట్ అంట. బాగున్నాయి. సో వాటిలోనే ఇవన్నీ కంచిపట్టులోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట ఇలా ఉన్నాయి. సో దీని ప్రైస్ ఎంత చూద్దాం అసలు. ఫిఫ్టీ సిక్స్టీన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అంట. ఇలా వస్తుంది కాంబినేషన్స్ చూసారు కదా. సో ఇట్లా ఎల్లోలో కావాలంటే ఎల్లోలో ఉన్నాయి. ఇదిగోండి ఈ కలర్ చూసారా, బాగుంది కదా ఈ కలర్. ఈ కలర్ సూపర్ గా ఉంది అసలు. Maroon violet and maroon combination లో ఉంది. ఇది కూడా కంచిపట్టులోనే బాగుంది కదా colour combination, yellow and blue combination లో ఉంది. సెవెంటీన్ ఫైవ్ హండ్రెడ్ అయితే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్.
కంచిపట్టులోనే ఇది లైట్ కలర్ అన్నమాట. లైట్ కలర్ కావాలి ఫార్టీ థౌసండ్ అయితే సెవెంటీ పర్సెంట్ Discount అంట. Half white and blue combination, navy blue combination ఇది ఇలా వస్తుంది. కాంబినేషన్ చూసారు, బాగుంది కదండి. మీనాకారి డిజైన్ వచ్చింది. టిష్యూ మీద గ్రీన్ అంతా ఫ్లవర్స్ వచ్చింది, మెరూన్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి twenty four twenty five thousand అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట. సో బాగుంది మీనాకారి వచ్చి, అంత బరువేం లేదు, లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. ఇంకా మీకు కొంచెం ఇలా పిస్తా గ్రీన్ లో కావాలంటే ఇలా కూడా ఉంది. ఇది కూడా అంతే, ఫార్టీ సెవెన్ థౌసండ్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అంట. సో ఇలా పిస్తా గ్రీన్ లో ఉంది, ఇట్లా మెరూన్ బ్లూ కాంబినేషన్ లో. సో ఇది కూడా అంతే, టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ అంట. కాంబినేషన్స్ బాగున్నాయి కదా. ఇట్లా టెంపుల్ డిజైన్ వచ్చి వచ్చింది, ఇలా వస్తుంది. శారీలోనే ఇది చూసారు కదా, ఇది gold and tissue combination, blue combination వచ్చింది. సో ఇది కూడా ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే సెవెంటీ పర్సెంట్ Discount అంట. మీనాకారీలో ఇట్లా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. కంచిపట్టులోనే టిష్యూ అండ్ మెహందీ గ్రీన్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. సో దీని ప్రైస్ ఎంత చూద్దామా? ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే సెవెంటీ పర్సెంట్ Discount అంట. బాగుంది కాంబినేషన్, రేర్ కాంబినేషన్ కదా ఇది. ఇలా green and maroon orange combination లో వచ్చేది. ఇది కూడా ఉప్పాడ శారీ అన్నమాట. బ్లూ, రాయల్ బ్లూ కి కాపర్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్ కావాల్సిన వాళ్ళకి ఇది బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ కి ఇస్తున్నారు. ఇలా వస్తుంది. వాళ్ళకి వాళ్ళకి ఇలా చాలా బాగుంటుంది. సింపుల్ గా బుటా వచ్చేస్తుంది. ఆ ఇది వచ్చి fifty six thousand fifty seven thousand అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటే ఇలా గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. బాగుంది. ఇలా చిన్న చిన్న బుట్టీస్ ఇలా ఇలా వస్తుంది శారీ మొత్తము. వైట్ గ్రీన్ కాంబినేషన్ చూసారంటే బాగుంది కదా. సో ఇది కూడా ninety two nine thousand three hundred అయితే ఫిఫ్టీ పర్సెంట్ Discount వస్తుంది. ఇలా హాఫ్ వైట్ గ్రీన్ కాంబినేషన్ చూసారు, పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. ఇది కంచి పట్టే ఎయిటీ థౌసండ్ అయితే సెవెంటీ పర్సెంట్ Discount. So ఇలా వస్తుంది బార్డర్ అంతా ఇలా లైన్స్ లాగా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. కాంబినేషన్ బాగుంది. కంచి పట్టే అండి, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో వస్తుంది. థర్టీన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ థౌసండ్ Discount. బాగుంది కాంబినేషన్ బాగుంది. చూసారు కదా, ఇలా పింక్ బార్డర్ ఇట్లా వస్తుంది. సరే అండి, ప్యూర్ కంచి హ్యాండ్లూమ్ అంట. సో దీని ప్రైస్ అయితే ఎయిటీ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ Discount అంట. సో ఇలా వస్తుంది, బాగుంది, స్మూత్ గా ఉంది. మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఉంది, బాగుంది. కంచి పట్టులో పెద్దవాళ్ళు కట్టుకోవడానికి ఇలా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది. బార్డర్ కి ఇలా బుటాస్ లాగా వస్తాయి, సిల్వర్ బుటాస్.
ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ Discount అంట. కాంబినేషన్ చూసారా, పెద్దవాళ్ళకి చాలా మంచిగా ఇష్టపడేది కదా. పింక్ కి ఇట్లా గోల్డ్ కలర్ బార్డర్ వచ్చేసి గ్రీన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో అండి. చూసారు కదా, సిల్వర్ బుట్ట గోల్డ్ బుట్ట వస్తుంది, పింక్ కాంబినేషన్ వస్తుంది. సో ఓల్డ్ అయినా కూడా చాలా మంది ఇష్టపడతారు కదా, ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే సెవెంటీ పర్సెంట్ Discount అంట. సో ఇట్లా బాగున్నాయి కలర్ కాంబినేషన్. సాఫ్ట్ పట్టు అంటే పట్టు మీద ప్రింట్ అంట ఇది. ఎయిటీన్ థౌసండ్ అయితే seventy percent discount. So sari ఇలా వస్తుంది, బాగుంది కదా. ప్రింట్ కూడా చాలా బాగుంది, స్మూత్ ఉంది శారీ. సరే, సాఫ్ట్ సిల్క్ అంట, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ ఉంది. ఫోర్ థౌసండ్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ Discount. ఇలా వీటిల్లోనే ఇట్లా కలర్స్ వస్తాయి. కొంచెం కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా వాటిల్లోనే కలర్స్. ఇదిగోండి ఇవి. సో ఇట్లాంటివన్నీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న రా మ్యాంగో శారీస్ అండి, ఎల్లో కాంబినేషన్ లో వచ్చింది. So fourteen five fifteen thousand అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది అంటే. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి. రా మ్యాంగోలో ఇవన్నీ కలర్స్ అంట. ఇట్లా గ్రీన్, బ్లూ, ఇదిగోండి ఇది కూడా రా మ్యాంగోనే. ఇట్లా కలర్స్ అయితే చాలా ఉన్నాయి రా మ్యాంగోస్ లోనే. ఇట్లా బ్లూ బాగుంది కదా, అంటే రా మ్యాంగో ఇది కూడా సేమ్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. లోపల అయితే red colour blouse, red colour పళ్ళు వస్తుంది. మనకి ఇక్కడ చూపించే వాళ్ళు లేరు, చూసారు కదా, ఇలా రెడ్ కలర్ వస్తుంది, బాగుంది. ఇవన్నీ ఇవన్నీ కూడా రా మ్యాంగోలోనే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్. షిఫాన్ చూసారు కదా, ఇలా షిఫాన్ వస్తుంది. ఇది కూడా అంతే, ఎయిట్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ Discount అంట. ప్యూర్ బెనారస్ జార్జెట్ అండి.
థౌసండ్ పడింది.
సో త్రీ ఫైవ్ అంటే సిక్స్టీ పర్సెంట్ Discount. జార్జెట్లోనే ఇది ఒక ఆఫ్ వైట్ వచ్చింది, gold colour. Six six thousand అయితే సిక్స్టీ పర్సెంట్ Discount. బాగుంది. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ కూడా ఉందండి. Six thousand sixty six sixty percent discount. Same Banaras జార్జెట్లలోనే. ఇదిగోండి ఇది కూడా అదే వైలెట్ కలర్. సో కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. బెనారస్ జార్జెట్ అండి ఇది. సో బాగుంది, గోల్డ్ గా శారీ మొత్తం ఇలాగే వస్తుంది. సో చూసారు కదా, బ్లాక్ లో వస్తుంది.
ఇగో జార్జెట్లు ఇక్కడ ఉన్నాయి.
ఫోర్ థౌసండ్ అయితే సిక్స్టీ పర్సెంట్ Discount అండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా గ్రీన్, రెడ్, ఇలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఓన్లీ రెడ్ కలర్ లో వచ్చి ఇట్లా బ్లూ కలర్, కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
జార్జెట్
ఇవన్నీ కూడా కలర్స్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. మనకి కలంకారీ ప్రింట్స్ వచ్చి ఫ్యాన్సీ అండి ఇవి. సిక్స్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ Discount అంట. ఇవన్నీ కూడా అవే, ఇదిగోండి ఇవన్నీ అవే.
బాబు
శారీ అండి, బాగుంది కదా. ఆ సిక్స్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ Discount అంట. చాలా బాగుంది అసలు. ఆర్గంజా ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు. వీటిల్లో ఇదిగోండి ఇవి కలర్స్ వస్తాయంట ఆర్గంజాలో. ఇదిగోండి ఇలా ఇట్లా, ఇదిగోండి ఇది ఒక కలరు. ఆర్గంజాలోని ఇవన్నీ కలర్ కాంబినేషన్ చూసారు కదా.
బాబు వీటిలో కలర్స్ లేవా?
గ్రే కలర్ ఉంది, ఇదిగోండి ఇది ఒక కలర్ ఉంది, ఇలా కూడా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆర్గంజాలోని బార్డర్ ఇలా అది ఆర్గంజాలోని ఇది ఒక శారీ చూసారు కదా, బాగుంది కదా.
మంచిగా ఇలా లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి బాగా మంచి కలర్ ఉంది. చూసారు కదా మంగళగిరి శారీస్ అండి. సో మంగళగిరి శారీస్ ఇవి అయితే మీకు తెలుసు కదా. ఆ ఇవి వచ్చేసి రేట్ చూస్తున్నాను, టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట. ఇలా బార్డర్ వచ్చి వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చి. విలేజ్ కాటన్ అంటే ఎంత అండి?
పది వందల అరవై రూపాయలు, దాని మీద twenty five percent off ఉంది.
ten five ten five అయితే twenty five percent twenty five percent అంటే పెద్దవాళ్ళు కట్టుకోవడానికి బాగుంటుంది.
వెయ్యి అరవై రూపాయలు madam. ఇలా ఓపెన్ చేయండి.
సో వాటిల్లో చూసారా కలర్స్ చూపిస్తారు చూడండి. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదిగోండి ఇదొక కలరు, ఇదిగోండి ఇవన్నీ కూడా వాటిలోనే కలర్స్ అయితే చూస్తున్నారు. ఇక్కడ చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. వచ్చేసి కుప్పడం శారీస్ అండి ఇవి. ఆ ఇది వచ్చేసి మనకి త్రీ త్రీ అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంట. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది. ఓపెన్ చేయట్లేదు, వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా మళ్ళీ శారీ అంతా ఓపెన్ చేస్తా అని. ఇదిగోండి ఇలా వస్తుంది. లోనే ఇది ఒకటి బ్లూ కలర్ వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది లైన్స్. చూస్తున్నారు, అన్ని సెలెక్ట్ చేసుకొని కూర్చొని చూసుకుంటున్నారు, ఏవి తీసుకోవాలా ఏవి తీసుకోవద్దా అని సెలెక్ట్ చేసుకుంటున్నారు కూర్చొని అందరూ కదా. ఇష్టమైనవన్నీ ఫస్ట్ అన్ని పిక్ చేసేసుకున్నారు, అన్ని సపరేట్ చేసుకుంటున్నారు కూర్చొని ఏవి కావాలా ఏంటా అనేసి. ఇక్కడ తీసుకున్న శారీస్ కూడా బాగున్నాయి. వీటిలో కలర్స్ సేమ్ కూడా ఉన్నాయండి, అయిపోతాయి అనుకోవద్దు, అయిపోయినా కూడా వేస్తారట వీళ్ళు. సో ఇలా అన్ని సెలెక్ట్ చేసుకుంటుంటే చూస్తా ఉన్నా, చూస్తున్నాను. లోనే చాలా శారీస్ ఉన్నాయి, ఇందాక నేను చూపించా కదా. అట్లా అన్ని పెడుతున్నారు, అయిపోయినవన్నీ కూడా కలర్స్ అయిపోయినాయి అనుకోవద్దు, ఇక్కడ అన్ని తీసి నీట్ గా పెట్టేస్తున్నారు అనమాట. ఇక్కడ కూర్చొని అయిపోయినా ఏవేవి అయిపోతే అవి పెడుతున్నారు. పడపట్టు ఇది, ఇది వచ్చేసి మనకి సిక్స్ సెవెన్ ఫైవ్ సెవెన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట పడపట్టు. మంగళగిరి పట్టు మీద మనకి ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది. ఫోర్ థౌజండ్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అంట. ఇది టిష్యూ ఇష్టపడాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. చూసారు, గ్రే కలర్ సిల్వర్ బార్డర్ వచ్చింది. సో ఇదైతే ప్రైస్ వచ్చేసి మనకి టూ త్రీ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అంట. చూసారు కదా, అలానే ఇట్లా బుట్టీస్ వద్దు అనుకుంటే ప్లెయిన్ కూడా ఉంది చూసారు కదా. ఇది టూ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఇలా మంగళగిరి శారీ అండి, త్రీ ఫోర్ కలర్స్ వచ్చింది. థర్టీన్ హండ్రెడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఇట్లా వస్తుంది బార్డర్, ఇలా బాగుంది. కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి కదా. మూడు వేలు అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్. ఇలా ఇవన్నీ కూడా మంగళగిరి శారీసే. ఇవన్నీ మంగళగిరి శారీసే. మంగళగిరి శారీస్ లో కాటన్ పట్టు చెక్స్ వచ్చి అలా ఉన్నాయి, బాగుంది కదా. ఈ త్రీ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అంట. ఇది ఏం శారీ అండి?
కుప్పడమా? కుప్పడం శారీ అంటే pink and yellow combination. So దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ అయితే fifty five percent offer. Okay, raw mango అండి, light orange and maroon colour combination, eight thousand అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట. సో ఇది కూడా రా మ్యాంగోలోనే డిఫరెంట్ గా ఉంది. టూ థౌసండ్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్. ఇది రా మ్యాంగో అండి, ఇందాక నేను చూపించాను కదా, దాంట్లో ఇది ఒక కలర్. ఫోర్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. చూసారు కదా, బాగుంది కలర్. ఇది మంగళగిరి శారీనే అండి, సిల్వర్ బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి టూ టూ అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట. సో మంగళగిరిలోనే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఇలా ఉన్నాయి. బెనారస్ జార్జెట్ అండి, ఎయిట్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట. గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో వస్తుంది. వచ్చేసి పట్టు అండి, పట్టులోనే డార్క్ లో ఐబ్రో. ఫిఫ్టీన్ థౌసండ్ అయితే forty five thousand forty five percent discount ఇలా వస్తుంది. వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా ఆల్మోస్ట్ త్రీ థౌసండ్ అయితే fifty percent offer, two one అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. బాగుంది కదా, పింక్ బాగా ఇట్లా సిల్వర్ వచ్చేటప్పుడు బాగా మంచిగా కనిపిస్తుంది కదా. డిఫరెంట్ పట్టు అండి ఇది. ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అంట. కలర్ కాంబినేషన్ బాగుంది కదా, లైట్ పీచ్ కలర్ కి ఇట్లా మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది, బాగుంది. ప్యూర్ కంచి పట్టు అండి, మొత్తం మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అదే ప్రైజెస్ లోనే ఉంటాయండి. ఒక కాంబినేషన్ బాగుంది. సెవెన్ థౌసండ్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అంట. కాంబినేషన్ బాగుంది, maroon and green combination. ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ కదండి. దీనికి పైతానీ డిజైన్ వచ్చింది. సో దీని ప్రైస్ చూద్దాం ఎంత ఉందో. శారీ మాత్రం సూపర్ ఉంది అసలు, చాలా బాగా బార్డర్ చాలా బాగా అనిపిస్తుంది. ఫైవ్ థౌసండ్ అయితే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్, సూపర్ కదా అసలు. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటి కలర్స్ ఈ సేమ్ శారీనే ఉన్నాయంట చాలా. ఎవరికైనా కావాలంటే విజిట్ చేయండి. చూసారు కదా, జార్జెట్ శారీ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. ఫోర్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. బాగా పూజలకి వాటికి కట్టుకోవచ్చు. Green maroon red and green combination, పళ్ళు బ్లౌజ్ ఇలా గ్రీన్ వస్తుంది కదండి, ఆరెంజ్ దాంట్లోనే pink colour combination same design లోనే బాగుంది కదా. సరే, మంచి పర్పుల్ కలర్ అండి, పింక్ కాంబినేషన్ లో వచ్చింది. మామిడి పిందెలు వచ్చాయి. త్రీ థౌసండ్ అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంట. బాగుంది కలర్ కదండి. గ్రే కాంబినేషన్ పింక్ లో వచ్చింది, గ్రే అండ్ పింక్ కాంబినేషన్. ఇది కూడా పట్టు అంట, బట్ ప్రైస్ అయితే టూ త్రీ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అంట. ఫ్యాన్సీ శారీ బాగుంది చూసారా, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ లో బాగుంది కదా శారీ. ఇది వచ్చి త్రీ థౌజండ్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అంట. సో బ్లూ బార్డర్ బాగుంది, పింక్ కలర్ వచ్చి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ లో. ఇది వచ్చేసి ఫ్యాన్సీ టిష్యూ బాగుంది కదండి శారీ. మొత్తం శారీ అంతా టిష్యూ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి టూ టూ అయితే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంట. కొంచెం కాలేజ్ స్టూడెంట్స్ కి వాళ్ళకి చాలా బాగుంటుంది డిజైనర్ బ్లౌజెస్. ఫ్యాన్సీ టైప్ అండి. ఇది వచ్చేసి మనకి త్రీ ఫోర్ థౌసండ్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అంట.
ఇప్పుడే టైం ట్వెల్వ్ థర్టీ అయింది. క్రౌడ్ చూసారు అసలు ఇంకా పెరిగిపోయింది, అసలు చాలా మంది వచ్చేసారు. ఇలా వేసుకొని చూస్తున్నారు కొంతమంది. సో అసలు ఎక్కడ తీయాలో ఎక్కడ ఉండాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు వరకైతే తీసాను ఆల్మోస్ట్ ఉన్న కలెక్షన్ అంతా కూడా. సో ఇంకా ఏమన్నా ఉంటే తీస్తాను నేను. సరే కదా, సరే శారీ చెప్పలేదు కదా, శారీ అండి ఇది. ఎయిటీన్ థౌసండ్ అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంట. కూడా ఉన్నాయండి ఇవి. ఎయిట్ థౌసండ్ అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇలా వస్తుంది. టూ శారీ అండి, కొంచెం ఫ్లవర్స్ వచ్చి ఇలా ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎయిటీన్ థౌసండ్ అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే వచ్చేసరికి ఇలా వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఇష్టపడతారు. గోల్డ్ బుట్ట, సిల్వర్ బుట్ట. ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. శారీనే అండి, grey and brown combination. Six thousand five thousand seven hundred అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. పెద్దవాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. సిల్వర్ లో చూపించారు కదా, ఇది ఒక డిఫరెంట్ టైప్ అనమాట. రా మ్యాంగోలోనే పదివేలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఫైవ్ థౌసండ్ కి వస్తుంది. బాగుంది శారీ, పింక్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. చూసారు కదా, ఈ బేబీ పింక్ కలర్ వస్తుంది. బాగుంది కదా, పిస్తా గ్రీన్ కి డార్క్ కలర్ కాంబినేషన్, ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫైవ్ అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే బాగుంది combination, dark and light colour. ఆ మ్యాంగోలో purple and grey colour combination లో ఈ కాంబినేషన్ రావడం చాలా తక్కువ కదా. ఫోర్ థౌసండ్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంట. ఇట్లా వస్తుంది కాంబినేషన్. సరే కదండి, క్రౌడ్ అయితే ఇంక ఈ క్రౌడ్ లో మనం అయితే తీయలేము. బట్ అందుకే నేను కొంచెం తొందరగానే వచ్చి లెవెన్ కి వచ్చి వీడియో తీసాను. ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీకు అన్ని చూపించేశాను. సో అయిపోతాయి అనేది అయితే ఏం లేదండి, అయిపోయినప్పుడల్లా కలెక్షన్ వేస్తూ ఉన్నారంట. సో మొత్తం రా మ్యాంగో దగ్గర నుంచి బెనారస్, కంచిపట్టు, ఆ షిఫాను, ఫ్యాన్సీ శారీస్ ఇలా మొత్తం ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. లోపాలు అయితే ఏమీ లేవంట, జస్ట్ Weaving Mistake అని పెట్టారు. కానీ అందరు చూస్తున్నారు కదా, అసలు అన్ని చెక్ చేసుకుంటున్నారు కానీ ఎక్కడ మిస్టేక్ అయితే లేదంట. సో మీకు కూడా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూడండి. సో చూసారు కదండి, కలెక్షన్ అలాగే ఉంది, బోలెడంత కలెక్షన్ ఉంది, బోలెడంత జనాలు కూడా ఉన్నారనమాట. ఏమంటే కొంచెం ఓపికతోటి వచ్చి ఏరుకోవాలన్నమాట. అన్ని కుప్పలు కుప్పలు వేసేసారు. వచ్చిన వాళ్ళు సెపరేట్ పెట్టారు, బట్ వచ్చిన వాళ్ళు అది లాగి ఇది లాగి అట్లా ఇట్లా వేసేసారు అనమాట. శారీస్ మాత్రం కంచిపట్టు అని, బెనారస్ అని, జార్జెట్ అని అని చాలా మంచి మంచి రా మ్యాంగో డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని ఉన్నాయి. మాధవరం శారీస్ అనేసి, మంగళగిరి శారీస్ ఇలా అన్ని ఉన్నాయి. సో చూడండి, వీడియో చూసి నచ్చితే వచ్చి షాపింగ్ చేసుకోండి. అంటే మీరు షాపింగ్ చేసుకోవాలంటే ఓపిక ఉండాలండి. ఆ జనాల్లో చూపించా కదా క్రౌడ్ ఎలా ఉందో. సో ఆ క్రౌడ్ లో మీరు కొంచెం వచ్చి తీసుకోవాలి అనుకుంటే వీవింగ్ అయితే ఏమీ లేదంటండి. అసలు ఒక్క శారీ కూడా నేను అక్కడ అడిగాను, అసలు వీవింగ్సే లేవు, ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కూడా లేదు, ఊరికి అలా పెట్టారు అని అన్నారండి. భారీ డిస్కౌంట్ అయితే ఉంది. సో ఈ వీడియో అప్లోడ్ చేస్తా, చేసి నచ్చితే వచ్చి షాపింగ్ అయితే చేసేసుకోండి. సో ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.